ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీవల్లికి అద్దిరిపోయే షాక్ ఇచ్చిన నర్మదా ప్రేమ, నిజంగానే ఇదంతా జరిగిందా, అసలేమైంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సాగర్ నర్మదతో మాట్లాడకపోయేసరికి ప్రేమకి అనుమానం వస్తుంది. అదేంటక్క మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారన్నారు కదా, మరి మీ ఇద్దరు అసలు బావగారు నిన్ను పలకరించనే పలకరించలేదు అని అంటూ ఉంటుంది ప్రేమ. ఎందుకో తెలియదు, సాగర్ నాతో మాట్లాడడం లేదు, తప్పంతా నాదే అన్నట్టు మాట్లాడుతున్నాడు. సరేలే, కొన్ని రోజులకి సాగర్ కోపం పోతుంది, అప్పుడు మాట్లాడతాడు, కొన్ని రోజులు ఓపిక పట్టడమే అని అంటూ ఉంటుంది నర్మద.
నువ్వు ధీరజ్ కూడా మాట్లాడుకోవడం లేదని నాకు అర్థమైంది. నేను ఎక్కడ బాధపడతానో అని నువ్వు అబద్ధం చెప్పావు కదా నాతో అని నర్మద అంటూ ఉంటుంది. అవునక్క, నిజంగానే ధీరజ్ కూడా నాతో మాట్లాడడం లేదు అని చెప్తూ ఉంటుంది ప్రేమ. దీనంతటికీ కారణం నేనే కదా అని అంటూ ఉంటే, చూడు ప్రేమ, దీనంతటికీ కారణం నువ్వు కాదని నీకెప్పుడో చెప్పాను కాబట్టి మనసులోంచి తీసేయ్. ఇప్పుడు ప్రస్తుతానికి మనిద్దరం ఒంటరి పక్షులం కాబట్టి ఇలాగా నడుచుకుంటూ వెళ్ళిపోదాం అని నర్మద అయితే ప్రేమని నవ్విస్తుంది. తర్వాత వేదవతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తిరుపతి వచ్చి ఏడుస్తున్న వేదవతిని చూసి, ఏంటక్కా నువ్వు ఏడుస్తున్నావా? అయినా ఏంటక్కా నీ చాదస్తం? బావ ఎప్పుడూ కూడా నిన్ను తిడుతూనే ఉంటాడు. పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు 1,00,000 సార్లు తిట్టుంటాడు. అంత మాత్రాన ఏదో జరిగిపోయినట్టు ఆ కూర్చొని ఏడవడం ఏంటి? దాన్ని ఈజీగా తీసిపాడేయ్ అని అంటూ ఉంటాడు తిరుపతి. అప్పుడే వేదవతి అయితే, ఏంట్రా దీన్ని ఈజీగా తీసుకోవాలా? ఆయన నన్ను తిట్టడం, నాతో మాట్లాడకపోవడం, అలాగే ఇంటి పెత్తనాన్ని వల్లి చేతికి ఇవ్వడం, ఇదంతా నేను ఈజీగా తీసుకోవాలా అని అంటూ వేదవతి తిరుపతిని కొడుతూ ఉంటుంది. అప్పుడే ఇక తిరుపతి అయితే వేదవతి అలా కొట్టడంతో నర్మదా ప్రేమ దగ్గరికి వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక నర్మదా అయితే తిరుపతితో తనకు వచ్చిన ఐడియానైతే చెప్తుంది. అప్పుడే తిరుపతి వెళ్ళి, అక్క ఎన్ని రోజులక్క ఇలా మన అవమానాలు భరిస్తూ ఉండేది, మన ఇంటికి మన గూటికి మనం వెళ్ళిపోదాం, పదక్క వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు తిరుపతి. అవును కదా, వెళ్ళిపోదాం, ఇక్కడ ఉండొద్దు, మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే తిరుపతి వేదవతిని తీసుకొని చెయ్యి పట్టుకొని బయటికి తీసుకొస్తాడు. నాయనా ఆయనకి నాకు సంబంధం లేదు, నన్ను అంత మాట అంటారా? ఇంటి పత్తనం నాకు ఇవ్వకుండా పెద్ద కోడలికి ఇస్తారా? ఇన్ని సంవత్సరాలు నేను పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేశాను, అయినా నాకు ఇవ్వకుండా ఇంటి పెద్ద కోడలుగా నిన్నగాక మొన్నొచ్చిన వల్లి చేతికి ఇచ్చారు. ఇది నాకు నచ్చలేదు, పద వెళ్ళిపోదాం అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి అలా గీత దాటేటప్పుడు ఎదురుగుండా భద్రావతి మేడ చూసి ఆగిపోతుంది. రే ఏంట్రా, నా భర్తను వదిలి నేనెందుకు వస్తాను? అయినా ఏదో కోపంలో అలా అంటారు అంతే.
కోపంలో అన్నదాన్ని పట్టుకొని నేను పుట్టింటికి వెళ్ళిపోతానని నువ్వెందుకు అనుకున్నావో అని చెప్తూ ఉంటే ఆ మాట విని అప్పుడే తిరుపతి అంటే అంటూ ఉంటాడు, నిన్ను కదిలించకూడదక్క, నువ్వు మామూలు దానివి కాదు అని తిరుపతి అంటూ ఉంటాడు. అప్పుడే వేదవతిని పలకరించడానికి నర్మదా ప్రేమ చూస్తూ ఉంటే వాళ్ళతో మాట్లాడకుండా ముఖం తిప్పుకొని వెళ్ళిపోతుంది వేదవతి. అప్పుడే ఇక నర్మదా ప్రేమ, అత్తయ్యకి మన మీద ఎప్పుడు కోపం పోతుందో అర్థం కావడం లేదు ప్రేమ అని బాధపడుతూ ఉంటారు. తర్వాత ఇక ప్రేమ ఒకరిదే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ధీరజ్ అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఇక బాధపడుతూ ఉంటుంది. నేను నా భర్త కోసం ఎంతో త్యాగం చెయ్యాలనుకున్నాను, నా భర్త కోసమే నేను డ్యాన్స్ క్లాస్ పెట్టాను, కానీ ఇంత పెద్ద గొడవ అవుతుందని నేను అనుకోలేదు, ఎవ్వరూ కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు అని అంటూ బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఉన్నప్పుడే ధీరజ్ అయితే భోజనం తీసుకొని వస్తాడు. ప్రేమకి భోజనం తీసుకొని వచ్చి, పొద్దున్నుంచి ఏమీ తినలేదంట కదా, భోజనం చెయ్యి అని అంటూ ఉంటే, నేను భోజనం చెయ్యను, నాకేమీ అవసరం లేదు అని అంటూ ఉంటుంది ప్రేమ. నీకు అవసరం లేకపోవచ్చు, నువ్వు భోజనం చేయకుండా కళ్ళు తిరిగి పడిపోతే తరువాత మీ వాళ్ళొచ్చి మీ దిక్కుమాలిన బ్యాచ్ వచ్చి మా ఇంటి మీద పడుతుంది, అందుకనే నిన్ను తినమంటున్నాను అని ధీరజ్ అంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే, అంటే నీ ఉద్దేశం నేను ఆకలికి ఉండలేక కళ్ళు తిరిగి పడిపోతే నాకేమవుతుందని నీ భయం కాదా అని అంటూ ఉంటే, కాదు, మీ వాళ్ళొచ్చి గొడవ చేస్తారనే నా భయం, లేకపోతే నువ్వు తింటే అంత తినకపోతే ఎంత నాకెందుకు అని అడుగుతూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి ప్రేమ షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే నువ్వు నన్ను ఒక స్టోర్ రూమ్లో వస్తువులాగే చూస్తున్నావు అని అంటూ ఉంటుంది ప్రేమ. అవునే, మా ఇంట్లో గొడవలు జరగడానికి కారణం నువ్వే, అందుకని నిన్ను ఈ స్టోర్ రూమ్లో వస్తువులాగే చూస్తాను, ఎప్పటికీ కూడా నీ మీద నాకు ప్రేమ కలగదు అని అంటూ ఉంటాడు ధీరజ్. అప్పుడే ఇక ప్రేమ అంటూ ఉంటుంది, మనిద్దరం ఒకే గదిలో ఉంటున్నాము, కనీసం నా మీద నీకింత కూడా ప్రేమ కలగలేదంటే నువ్వు అసలు మనిషివేనా అని అంటూ ఉంటుంది ప్రేమ. చూడు, నాకు ఇష్టమయ్యి నిన్ను పెళ్లి చేసుకున్నానా? లేదు కదా, అలాంటప్పుడు నీ మీద నాకు ప్రేమ ఎందుకు కలుగుతుంది అని చెప్పి ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమకి కోపం వచ్చి అన్నం కంచాన్ని కిందకేసి కొడుతుంది. దాంతో ఇక ధీరజ్ అయితే, ఏంటి నువ్వు ఎందుకు ఇలా భోజనం ఇలా కిందకేసి కొట్టావు అని అడుగుతూ ఉంటే, నేను ఒక వస్తువుని, నాకు ఆకలి ఉండదు, ఏమీ ఉండదు, నువ్వన్న మాటలకి పూర్తిగా ఆకలి చచ్చిపోయింది అని ఏడుస్తూ ఉంటుంది ప్రేమ. తర్వాత ఇక వాళ్ళిద్దరూ అలా ఒకరు పక్క ఒక చెరువు వైపు కూర్చొని బాధపడుతూ ఉంటారు.
ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే వల్లి అయితే ప్రేమ గదిలోకి వస్తుంది. అప్పుడే ప్రేమ మంచానికి ఆనుకొని నిద్రపోతూ ఉంటుంది. అలా ప్రేమని చూసిన వల్లి అయితే, అంటే రాత్రి బొగుడు పెళ్ళం ఇద్దరూ కూడా గొడవపడి బాధపడుతూ రాత్రంతా నిద్రలేక ఇలాగా మంచానికి ఆనుకొని ఇప్పుడు నిద్రపోతుందన్నమాట ఈ ప్రేమ. అయ్యో ప్రేమ, నువ్వు అలా నిద్రపోతూ ఉంటే నేను నీకు జోల పాడతాను కదా అని అంటూ వల్లి అయితే పక్కనే ఉన్న నీటిని తీసుకొని ప్రేమ ముఖం మీదకి విసిరి కొడుతుంది. ఒక్కసారే ప్రేమ ఉలిక్కిపడి పైకి లెగుస్తుంది. ఏయ్, నీకు అసలు బుద్ధుందా? ముఖం మీద నీళ్ళెందుకు కొట్టావు? పిలిస్తే నేను లెగుస్తాను కదా అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక ప్రేమ అన్న మాటకి వల్లి అయితే, ఇప్పుడు టైం ఎంత అయిందనుకుంటున్నావో? ఉదయం 7 అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఎవరు నిద్రపోరు. నీ పుట్టింట్లో సాగినట్టు ఇక్కడ సాగదు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నేను ఈ టైంకే లెగుస్తాను, అడగడానికి నువ్వెవరు? అయినా నా గదిలోకి నా పర్మిషన్ లేకుండా ఎందుకు అడుగు పెట్టావు? నీకేం హక్కుంది అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక వల్లి అయితే తన దగ్గర ఉన్న తాళాలు గుర్తు చూపించి, మామయ్య గారే ఇంటి పెత్తనాన్ని నా చేతికి ఇచ్చి మీ అందరి మీద కూడా పెత్తనం చేయమని చెప్పారు. ఇంటి పెత్తనం అంటే ఇంట్లో వాళ్ళని అందరినీ కూడా సరిచూడడమే. అందరూ కూడా సరిగ్గా ఉన్నారా లేదా అని చూసి వాళ్ళని సరిచేయడం. కాబట్టి ఈ రోజు నుంచి నేను కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా పెడుతున్నాను. కాబట్టి నీ చెప్పిన రూల్స్ ప్రకారమే జరగాలి అని అంటూ ఉంటుంది వల్లి. నేను నువ్వు చెప్పినట్టు నేను చేయాల్సిన అవసరం నాకు లేదు. నువ్వెవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నేను ఇలాగే ఉంటాను అని అంటూ ఉంటే, చూడు ప్రేమ, ఉదయం 5 గంటలకి నువ్వు నిద్రలేచి నాకులాగే బాగా ముగ్గు పెట్టాలి, ఇంట్లో పనులన్నీ చెయ్యాలి అని అంటూ ఉంటుంది. నాకు ఇవి అలవాటు లేని పనులు, నేను చెయ్యను అని చెప్పేస్తుంది ప్రేమ అయితే. చెయ్యకపోతే ఇప్పుడే మావయ్య గారి దగ్గరికి వెళ్తాను, అప్పుడు మావయ్య గారికి నువ్వన్న మాటలన్నీ కూడా చెప్తాను. ఇలాగా తనని పని చేయమంటే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఎవరేం చేస్తారో నేను చూస్తాను అని నువ్వన్న మాటలన్నీ కూడా మావయ్య గారితో చెప్తాను. అప్పుడు మావయ్య గారు నీకు సమాధానం చెప్తారు అని అంటూ ఉంటుంది. వల్లి అయితే ఆ మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రేమ. తర్వాత ఇక నర్మదా ప్రేమ వల్లి సంగతి చూడాలని ఎక్కడి నుంచి మొదలు పెట్టామో అక్కడికి నుంచే వెతుకుదాము అని బస్తీలోకి వెళ్ళి మొత్తం కూడా వెతుకుతారు. అప్పుడే ఇక బస్తీలో భాగ్యం ఎక్కడ ఉంటుందో ఆ ఇల్లు అయితే కనపడుతుంది నర్మదకి. కనిపించగానే ఇది వీళ్ళు అసలు బాగోతాం, ఇప్పుడే మావయ్య గారిని తీసుకొద్దాము అని రామరాజుని తీసుకొస్తారు. అప్పుడే ఇంకా భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా టిఫిన్ అమ్మడానికి బయటికి వస్తూ ఉంటే ఎదురుగుండా రామరాజు ఉంటాడు. ఇక రామరాజుని చూసి భాగ్యం ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే రామరాజు లోపలికి వచ్చి వల్లి తండ్రిని పీక పట్టుకొని పైకి లేపుతాడు. అలా లేపిన తర్వాత ఇంతలో వల్లి అయితే ఇంటి దగ్గర ఉయ్యాలూగుతూ నేనే మహారాణిని అంటూ ఫోజు కొడుతూ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళ నాన్నని వల్లి కాళ్ళ దగ్గరికి పడేలాగా చెంప పగలగొడతాడు రామరాజు. వల్లి తన తండ్రిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. తన తండ్రిని చూసి షాక్ అయిపోతూ నేను దొరికిపోయాను, ఇప్పుడు వీళ్ళందరికీ నిజం తెలిసిపోయిందని స్టన్ అయిపోతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో నిజంగానే వల్లి నిజ స్వరూపాన్ని రామరాజుకి తెలిసేలాగా ప్రేమ నర్మద చెయ్యబోతున్నారా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది, ఇది నిజంగానే జరుగుతుందా లేకపోతే కలగా మార్చేస్తారా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.